ఐదు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి మూడు సార్లు విజయం సాధించారు JAGGA REDDY. అయితే ఈసారి జరిగినటువంటి శాసనసభ ఎన్నికలలో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఎప్పుడూ SANGAREDDY గురించి, SANGAREDDY ప్రజలతో తనకున్న అనుబంధం గురించి మాట్లాడేటటువంటి JAGGA REDDY ఇక నుంచి తాను SANGAREDDY నుంచి పోటీ చెయ్యను అంటూ సంచలనమైనటువంటి కామెంట్స్ చేశారు. ఈ నేపథ్యంలోనే తనని సంగారెడ్డిలో ఓడించడం కోసం మాజీ మంత్రి హరీష్ రావు అరవై కోట్లు ఖర్చు చేశారంటూ ఆరోపణ కూడా చేశారు. భవిష్యత్తులో సంగారెడ్డిలో పోటీ చేయనని, ఒకరి వద్ద లాలూచీ రాజకీయాలు చేయనని congress నేత మాజీ ఎమ్మెల్యే JAGGA REDDY అన్నారు. ఇక నుంచి తన లైన్ పూర్తిగా పార్టీ లైనేనని, పార్టీ కోసమే పనిచేస్తానని తెలిపారు. ఇక సంగారెడ్డిలో కూడా రాజకీయాలు చేయను అని, పార్టీ కోసమే పనిచేస్తానని చెప్పుకొచ్చారు. హైదరాబాద్లోని మీడియా ప్రతినిధులతో జరిగిన ఇష్టాగోష్ఠిలో మాట్లాడారు JAGGA REDDY. సంగారెడ్డికి తాను ఎమ్మెల్యే అయిన తర్వాతే అభివృద్ధి జరిగిందని JAGGA REDDY తెలిపారు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వంతో పని చేయించారని గుర్తు చేశారు. JAGGA REDDY సంగారెడ్డిలో ఓట్ల కోసం బలహీనుడు కాలేదని, తాను ఓడిపోవడం వల్ల JAGGA REDDY ప్రజలే బాధపడుతున్నారని చెప్పుకొచ్చారు. తనను ఓడించడానికి బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు అరవై కోట్లు ఖర్చు చేశారని congress మాజీ ఎమ్మెల్యే JAGGA REDDY ఆరోపించారు. తమ ప్రభుత్వం వస్తుందని, reventh reddy సీఎం అవుతారని ఆనాడే తనకు తెలుసని చెప్పారు. ఎన్నికల్లో గెలిస్తే మంత్రి అవుతానన్న విషయం కూడా తనకు తెలుసు అని పేర్కొన్నారు. JAGGA REDDY అందుబాటులో లేరని కొందరు ప్రశ్నిస్తున్నారు. అందుకే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే తనని గెలిపించుకోమని చెప్పినట్లు తెలిపారు. అయితే ఈ శాసనసభ ఎన్నికలలో మాత్రం SANGAREDDY ప్రజలు జగ్గారెడ్డిని గెలిపించుకోలేదు. SANGAREDDY నుంచి ఐదు సార్లు పోటీ చేస్తే మూడు సార్లు మాత్రమే గెలిచారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో ఓటమి పాలయ్యారు. మళ్లీ రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన శాసనసభ ఎన్నికలలో విజయడంకా మోగించారు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో మరోసారి ఓటమిని ఇచ్చారని చాలా సందర్భాలలో చెప్పారు ఆయన. ఈ ఎన్నికలలో ఓడించి ఐదు సంవత్సరాలు SANGAREDDY ప్రజలు రెస్ట్ ఇచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. అయినా కుంగకుండా పార్టీని బలోపేతం చేసేందుకు కృషి చేస్తానని చాలా సందర్భాలలో చెప్పారు ఆయన. మరోవైపు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించిన తరువాత సంగారెడ్డికి వెళ్లే బస్సులో ప్రయాణించి మహిళల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారాయన. అలాగే congress party నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ సందర్భంగా హైదరాబాద్లో కవాతు చేస్తూ అందరినీ ఆకర్షించారు. ఇలా నిత్యం ప్రజల్లో ఉంటూ వారికి ఎలాంటి సహాయం కావాలన్నా ఎమ్మెల్యేగా ఓడిపోయినా సహకారం అందిస్తున్నానని స్పష్టం చేశారు JAGGA REDDY.